హాయ్ అండి, నేను రజియా, Raziya's Healthy Kitchen నుంచి. ఈరోజు మనం ఎంతో హెల్తీగా టేస్టీగా ఉండే plain chocolate కేక్ని చేసుకుందామండి. చాలా సింపుల్గా మనం హైజెనిక్గా ఇంట్లో ఇలా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ప్యూర్గా మనం ఇంట్లో ఫ్రెష్గా తయారు చేసుకున్న Butter తో ఒకటి మనం ఇలా చేసుకుంటే కనుక స్మూత్గా చాలా స్పంజీగా పిల్లలు కూడా చాలా ఇష్టపడే విధంగా ఉంటుందండి. దీన్ని అయితే మనం ఈరోజు ఎలా చేసుకోవాలో చాలా డీటెయిల్డ్గా నేను ప్రాసెస్ అంతా మీకు చూపిస్తాను. చాలా క్లియర్గా చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ నా ఛానల్లో 2-3 కేక్స్ టైప్స్ చూపించున్నాను. వాటిని అయితే మనము దాని మీద ఫ్రోస్టింగ్ క్రీమ్ ఎలా అప్లై చేసుకోవచ్చు, ఇంట్లో దాన్ని ఎలా డెకరేట్ చేసి కూడా సింపుల్గా చేసుకోవచ్చు అనేవి కూడా నా వీడియోస్ నేను చాలా పెట్టున్నానండి. ఇదైతే ప్లెయిన్ కేక్ అండి. దీనికోసం ఇలా ఒక కప్పు తీసుకుందాము. కప్పు మెజర్మెంట్స్తో నేను క్లియర్గా చూపిస్తాను మీకు. ఇదే కప్పుతో 2 కప్స్ మైదా తీసుకుందామండి. మీరు ఇదే మైదా ప్లేస్లో కావాలంటే గోధుమ పిండితో కూడా చేయొచ్చు. కాకపోతే లైట్గా కొంచెం కేక్ టేస్ట్లో డిఫరెన్స్గా మన గోధుమ పిండి టేస్ట్ వస్తూ ఉంటుంది. కానీ గోధుమ పిండితో చేసుకున్నది ఇంకా హెల్దీ అండి. మీరు కావాలంటే గోధుమ పిండితో చేయండి. నేనైతే ఈరోజు మైదాతో చేస్తున్నాను. సో ఇలా మనము 2 కప్స్ మైదా తీసుకున్న తర్వాత ఇలా హాఫ్ కప్ వచ్చి కోకో పౌడర్ అండి. మంచి కోకో పౌడరు ఎంచుకొని ఇది వచ్చి ఒక హాఫ్ కప్ తీసుకోండి, కరెక్ట్గా ఉంటుంది. సో ఇది కూడా ఇప్పుడు దీంట్లోకి వేసుకుందాము. ఇలా ఒక హాఫ్ కప్పు తీసుకొని ఇందులో వేసుకుని ఇవన్నీ కూడా జల్లించే తీసుకోవాలండి. ఇలా ఒక స్ట్రైనర్తో మనం ఇలా జల్లించే తీసుకుంటేనే మనం కేకు బ్యాటర్ మిక్స్ చేస్తున్నప్పుడు పర్ఫెక్ట్గా వస్తాయి. సో దీన్ని అయితే ఇలా ఒకసారి జల్లించేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్తో కొంచెం 1/4 స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకొని ఒక హాఫ్ స్పూన్ మాత్రం బేకింగ్ పౌడర్ వేసుకుందామండి. ఈ రెండింటిని కూడా ఒకసారి ఇలా జల్లించేసుకుందాము. ఇలా జల్లించుకొని ఇప్పుడు ఈ మొత్తం అంతా ఈ మిక్చర్ని ఒకసారి బాగా అంతా కలిసేలాగా మిక్స్ చేసుకుని దీన్ని ఒక సైడ్కి పెట్టేసుకుందామండి. ఇలా మొత్తం అంతా బాగా కలిసేలాగా ఈ కోకో పౌడర్ అంతా ఈ మైదాతో బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీన్ని ఒక సైడ్కి పెట్టేసుకుందాము. ఇప్పుడు మనకి ఇందులోకి Butter అండి, మనం ఫ్రెష్గా తయారు చేసి ఇంట్లో పెట్టుకున్న Butter యూస్ చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. సో ఈ బటర్ని అయితే జస్ట్ ఇలా మెల్ట్ చేసుకుని పక్కన పెట్టుకుందామండి. మరగవలసిన అవసరం లేదు. జస్ట్ దీన్ని ఇలా కరగబెట్టేసుకుని ఓ పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి మనం తీసుకున్న క్వాంటిటీస్కి నేను 3 ఎగ్స్ వేసుకుంటున్నాను. ఈరోజు నేను చేస్తున్న ఈ కేక్ అయితే 8 ఇంచెస్ బౌల్ వరకు అయితే మనకి కరెక్ట్గా సరిపోతుందండి. 8 to 10 కూడా తీసుకోవచ్చు మీరు బౌల్. సో దీనికి కరెక్ట్గా సరిపోతుంది. దాన్ని బట్టి మీరు తీసుకునే బౌల్ సైజుని బట్టి కేక్ వస్తుందండి. సో దీంట్లో అయితే ఇలా వేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి మీ ఎగ్స్ అయితే మనం ఇలా మిక్సీ పట్టేసిన తర్వాత ఇందులోకి నేను 1.5 కప్పు వరకు షుగర్ పౌడర్ వేస్తున్నానండి. మీరు షుగర్ వేసేలా ఉంటే కనుక ఒక కప్పు షుగర్ వేసుకొని దాన్ని బ్లెండ్ చేసిన తర్వాత ఎగ్స్ వేసి బ్లెండ్ చేసుకోండి. షుగర్ పౌడర్ అయితే ఇలా ఎగ్ బ్లెండ్ చేసిన తర్వాత వేసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఇప్పుడైతే 1 కప్పు Butter అండి. ఇలా 1 కప్ Butter వేసుకుంటే కరెక్ట్గా మన కేక్కి సరిపోతుంది. ఇందులోకి వేసేసుకొని ఇప్పుడు ఇది కూడా ఒకసారి మనం ఇలా మిక్సీ పట్టేసుకుందాము. ఈ Butter కూడా ఇందులో వేసుకొని ఇది కొంచెం చల్లారిన తర్వాత వేయాలండి. వేడిగా వేయకుండా కొంచెం గోరువెచ్చగా ఉన్నా పర్వాలేదు. ఇందులో వేసుకొని దీన్ని కూడా ఒకసారి బ్లెండ్ చేసుకుందాము. ఇలా ఇప్పుడు బ్లెండ్ చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మనం ముందుగానే మిక్స్ చేసి పెట్టుకున్న కోకో పౌడరు, మైదా ఈ పౌడర్ని తీసుకొచ్చి ఇందులో కొంచెం కొంచెంగా వేస్తూ పర్ఫెక్ట్ బ్యాటర్ని రెడీ చేసుకుందామండి. ఇలా కొంచెం కొంచెం వేయడం వల్ల చాలా పర్ఫెక్ట్గా వస్తుంది కేక్ కూడా. ఇలా వేస్తూ ఒక స్పాచులా లాంటిది తీసుకొని దీన్ని కొంచెం అలా లైట్గా మనము సర్కిల్ మౌల్డ్లో ఇలా మిక్స్ చేస్తూ ఉంటే చక్కగా మనకంతా కూడా మంచిగా కలుస్తుందండి. ఇలా మొత్తం అంతా ఇందులో కొంచెం కొంచెంగా వేసేసుకొని దీన్ని పర్ఫెక్ట్ బ్యాటర్ రెడీ చేసుకుందాము. ఇందులోకి ఇందాక మనం మిక్సీ జార్లోంచి ఎగ్స్ అవి బ్లెండ్ చేసి వేసిన తర్వాత ఆ మిక్సీ జార్కి కొంచెం అది బ్లెండ్ అయ్యింది కొంచెం ఉంటుందండి. అందులో ఒక 2 to 3 tablespoons వరకు కొంచెం మిల్క్ వేసుకొని అదంతా బాగాను దాంట్లో మిక్సీ జార్ని అంతా కూడా క్లీన్ చేసి ఇందులో వేసి కూడా మనం మిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది. నాకు ఆ వీడియో క్లిప్పింగ్ మిస్ అయింది. సో ఇందులో వేసేసుకొని ఆ మిల్క్ను కూడా కొంచెంగా జస్ట్ మనకి ఇందులో మిక్స్ చేసుకుంటే పర్ఫెక్ట్ బ్యాటర్ చక్కగా రెడీ అయిపోతుంది. ఇదంతా కూడా ఇలా ఉండాలండి. దీని కన్సిస్టెన్సీ అయితే ఇలా ఉండాలి. మనం ఇలా మిక్స్ చేస్తున్నప్పుడు ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీలో జారుగా ఉంటే సరిపోతుందండి. మన బ్యాటర్ పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇలా ఉంచుకొని ఇప్పుడు దీంట్లోకి అయితే కొంచెం వెనిలా ఎసెన్స్ వేసుకుందామండి. ఒక స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఇందులోకి వేసేసుకొని ఇప్పుడు దీన్ని అయితే బాగా మిక్స్ చేసుకుందాము. ఇందాక మనం బ్లెండ్ చేసి పెట్టుకున్న మిక్సీ జార్ క్యాప్ కూడా కొంచెం అంటుకొని ఉంది. ఇది కూడా నేను ఇందులో కొంచెం డ్రాప్ చేస్తున్నానండి. ఇలా వేసుకున్నాను. ఇప్పుడైతే దీన్ని అయితే ఒకసారి ఈ వెనిలా ఎసెన్స్ అంతా బాగా మిక్స్ చేసుకుందాము. మీరు కావాలంటే ఇది ఎగ్ అది మనం బ్లెండ్ చేసేటప్పుడు కూడా వెనిలా ఎసెన్స్ వేసుకోవచ్చు. నేనైతే అప్పుడు కొంచెం మిస్ అయ్యానండి వేయడం, అందుకే ఇప్పుడు వేసుకుంటున్నాను. సో ఇలా అయితే మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకొని కేక్ మోల్డ్లోకి వేసుకుందామండి. ఇప్పుడైతే నేను ఆల్రెడీ మన ఛానల్లో నేను చేసిన కేక్స్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి, చూడండి. చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. మనం ఇంట్లోనే ఫ్రోస్టింగ్ క్రీమ్ కూడా తయారు చేసుకొని కూడా చాలా టేస్టీ కేక్స్ని ఇంట్లో రెడీ చేసుకోవచ్చండి. నా ఛానల్లో ఉంది, తప్పకుండా చూడండి. ఇప్పుడైతే మన బ్యాటర్ చక్కగా ఇలా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే కేక్ మోల్డ్లోకి వేసేసుకొని మనం కేక్ రెడీ చేసుకుందామండి. ముందుగా అయితే ఈ మోల్డ్లోకి మనం ఇందాక Butter కొంచెము హీట్ చేసినప్పుడు కొంచెం ఉంది, అది నేను వేసుకుంటున్నాను ఇందులో. మీరు ఈ ప్లేస్లో నెయ్యి కూడా వేసుకొని గ్రీస్ చేసుకోవచ్చండి. నేను ఇది వేసిన తర్వాత కొంచెం నెయ్యి కూడా వేసుకుంటున్నాను. ఆవు నెయ్యి కొంచెం వేసాను, ఏ నెయ్యి అయినా వేయచ్చు. జస్ట్ వేసుకొని దీన్ని అయితే కొంచెం అప్లై చేసేసుకొని దీనిపైన కొంచెంగా పిండిని స్ప్రింకిల్ చేసుకుంటూ అలా డస్టింగ్ చేసేసుకుంటే చక్కగా మనకి కేక్ మోల్డ్ అంతా కూడా మన కేక్ బ్యాటర్ వేయడానికి రెడీ అయిపోతుందండి. సో ఇప్పుడు మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకుని ఇప్పుడు బ్యాటర్ అంతా ఇందులోకి వేసేసుకుందాము. అంతకుముందు దీంట్లో కొంచెం మనకి ఇందులో ఎయిర్ బబుల్స్ ఏమన్నా ఉంటే దీన్ని కొంచెం బయటికి ఇలా ప్రెస్ చేస్తే బయటికి వెళ్ళిపోతాయి అవి. ఇప్పుడు ఇలా కొంచెం దలసరిగా ఉన్న ప్యాన్ ఏదైనా తీసుకొని ఇందులోకి కొంచెం సాల్ట్ కానీ మనం ఇసుకన్నా వేసుకోవచ్చండి, మనకు అందుబాటులో ఉంటే. ఇప్పుడు అందులో వేసేసుకొని ఇప్పుడు ఈ బౌల్ని అయితే దీంట్లో పెట్టేసుకుందాము. పెట్టుకొని దీని మీద అయితే కంప్లీట్గా కవర్ చేసుకొని మూతతోని ముందైతే మనం ప్రీ హీట్ 2 మినిట్స్ ప్రీ హీట్ చేసామండి. ఆ తర్వాత ఇది పెట్టిన తర్వాత బౌలు 1 మినిట్ హైలో పెట్టుకోవాలి. 1 మినిట్ హైలో పెట్టిన తర్వాత ఇంకా స్టవ్ని ఇంకా స్లోగా మొత్తం మీడియం టు లోకి పెట్టేసుకొని స్లోగా దీన్ని అయితే మనం ఒక 20 మినిట్స్ అలా వదిలేస్తే ఈజీగా మనకు కుక్ అయిపోతుంది. ఇది 20 మినిట్స్ తర్వాత మనకైతే కేక్ ఇలా ఉందండి. నేనైతే ఇంకొక 7 మినిట్స్ ఎక్స్ట్రా కూడా సిమ్లో పెట్టి అలా వదిలేసాను. అలా 7 మినిట్స్ అయిన తర్వాత కూడా మొత్తం టోటల్గా 27 మినిట్స్ అయింది. 27 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకొక 10 మినిట్స్ అలా వదిలేస్తే మన కేక్ అయితే చాలా సింపుల్గా ఈజీగా వచ్చేస్తుంది, రిమూవ్ అయిపోతుంది దీని నుంచి. కేక్ అయితే చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి. ఇలా మీకు నైఫ్ కూడా ప్రెస్ చేసి చూపిస్తాను నేను. ఇదైతే ఇంకా 10 మినిట్స్ అలా ఉంచేసిన తర్వాత మీకు చూపిస్తున్నానండి. కేక్ అయితే చక్కగా ఇలా కుక్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే మనం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇలా మనం తయారు చేసిన కేక్ని కావాలంటే ఈ స్టేజ్లో మంచిగా చాక్లెట్ క్రీమ్ మనం ఇంట్లో రెడీ చేసుకొని అప్లై చేసుకుని తీసుకుంటే అసలు చాలా టేస్టీగా ఉంటుందండి. బయట కూడా మనకి ఇంత పర్ఫెక్ట్ చాక్లెట్ కేక్ దొరకదు, అంత బాగుంటుంది. నేను ఆల్రెడీ ఛానల్లో పెట్టున్నాను ఆ చాక్లెట్ కేక్ ఎలా ఫ్రోస్టింగ్ చేసుకోవచ్చు అనేది కూడా చాలా బాగుంటుంది. ఒకసారి నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఆ కేక్ను కూడా ఒకసారి చూసి ఫాలో అవ్వండి. టేస్ట్ అయితే ఈ కేక్ చాలా బాగుంటుంది. మనం ఇంట్లో చేసుకున్నది ఇలా స్పంజీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. తప్పకుండా ఈ రెసిపీని ఒకసారి మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు ఒకసారి కామెంట్స్లో తెలియచేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.